M D H Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా
అన్నీ అమోఘంగా అవుతాయి.
M D H M D H.
ఏపీలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ నియోజకవర్గం మాత్రం ఎప్పుడూ హాట్ టాపిక్. గడిచిన ఐదేళ్లలో ఎంత రచ్చ రేపిందో ఇప్పుడు కూడా అదే రేంజ్ లో ఉంది అక్కడి రాజకీయం. అసలే అంతంత మాత్రంగా ఉన్న ఫ్యాన్ పార్టీలో రెక్కల సౌండ్ మరింత పెరిగింది. కీలక నేత అనుచరులే టార్గెట్ గా అధిష్టానం కఠిన నిర్ణయాలు తీసుకోవడం అక్కడి రాజకీయాన్ని రసవత్తరంగా మార్చేసింది. సీఎం నియోజకవర్గంలో వైసీపీ సస్పెన్షన్ల వెనుక అసలు కహానీ ఏంటి? కుప్పంలో కుప్పకూలిన ఫ్యాన్, తగ్గేదెలా అంటున్న స్థానిక నాయకత్వం. వైసీపీలో సస్పెన్షన్ల పర్వం. పెద్దిరెడ్డి అనుచరులపై చర్యల వెనుక మతలబేంటి? తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని నియోజకవర్గం కుప్పం. ఇక్కడి రాజకీయం ఎప్పుడూ ప్రత్యేకమనే చెప్పాలి. చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారనే కారణం ఒకెత్తైతే ఇక్కడ పాగా వేసేందుకు ప్రత్యర్థులు చేసే ప్రయత్నాలు మరో ఎత్తు. అందుకే ఈ నియోజకవర్గం ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ ఇక్కడ పట్టు సాధించేందుకు విశ్వ ప్రయత్నాలే చేసింది. జిల్లాలో కీలకంగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పంలో చంద్రబాబును ఓడించేందుకు మహాయుద్ధమే చేశారు. Why not one seventy five అన్న నినాదానికి తోడు why not Kuppam అనే కొత్త నినాదాన్ని ఎత్తుకున్న వైసీపీ దానికోసం గట్టిగానే ప్రయత్నాలు చేసింది. ఇక్కడ వైసీపీ జెండాను ఎగరేసేందుకు సొంత నియోజకవర్గం పుంగనూరును వదిలేసి మరీ కుప్పంలోని మకాం వేశారు పెద్దిరెడ్డి. ఫలితాలు మాత్రం వైసీపీకి పూర్తి వ్యతిరేకంగా వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభంజనం సృష్టిస్తే మరోసారి భారీ మెజార్టీతో కుప్పం కోటను చేజిక్కించుకున్నారు చంద్రబాబు. అలా ఎన్నికల ఫలితాలు వచ్చాయో లేదో ఇలా పూర్తిగా మారిపోయింది కుప్పం రాజకీయ వాతావరణం. అంతకు ముందు ఐదేళ్లు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఒక్కసారిగా తెలుగు తమ్ముళ్లలో నూతనోత్సాహం పొంగిపొర్లగా అప్పటిదాకా హవా నడిపించిన వైసీపీ నాయక గణమంతా పత్తా లేకుండా పోయింది. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ భరత్ కొన్నాళ్ల పాటు ఇటువైపు రాలేదు. పెద్ద దిక్కుగా ఉంటూ వ్యవహారాలు చక్కబెట్టిన పెద్దిరెడ్డి సైతం మళ్లీ కుప్పం వైపు చూడలేదు. ఓ రకంగా చెప్పాలంటే అక్కడ ఫ్యాన్ రెక్కలు ముక్కలైపోయాయి. పార్టీని నడిపించేవారు, పార్టీ వెంట నడిచేవారు లేరు అన్నట్టుగా తయారైంది. అయితే పార్టీ అంతంత మాత్రంగా ఉన్న చోట కూడా తగ్గేదేలా అంటోంది వైసీపీ స్థానిక నాయకత్వం. ఎవరైనా ఏ పరిస్థితుల్లోనైనా ఎగస్ట్రాలు చేస్తే తోక కత్తిరించేస్తామన్నట్టుగా వ్యవహరిస్తోంది. ఇన్ఛార్జ్ మాటను బేఖాతరు చేస్తున్నారని, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఇటీవల కొందరిని సస్పెండ్ చేయడం పొలిటికల్ గా చర్చకు దారితీసింది. అయితే ఇటీవల కుప్పం వైసీపీలో సస్పెండ్ అయిన వారంతా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వర్గంగా ముద్రపడ్డ వారే కావడం విశేషం. అసలే పార్టీ తీవ్రమైన కష్టాల్లో ఉన్న వేళ ఒక సీనియర్ నేత అనుచరులుగా ఉన్న వారిని సస్పెండ్ చేయడమే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అధికారంలో ఉన్నప్పుడంటే సరే, ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం కూడా కొట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటప్పుడు కనీస బలం లేని చోట ఉన్న కొద్దిపాటి నాయకులను సస్పెన్షన్ పేరిట బయటకు పంపడం పార్టీ వర్గాల్లోనే చర్చకు దారితీస్తోంది. పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని కొందరిని, రెబల్గా వ్యవహరిస్తున్నారని మరికొందరిని స్థానిక నాయకత్వం సస్పెండ్ చేసింది. కుప్పం వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ భరత్ కు సహకరించని వాళ్లందరినీ దాదాపుగా సస్పెండ్ చేస్తుండడం ఆసక్తి రేపుతోంది.
ఇలాగైతే వైసీపీ అక్కడ ఎవరు మిగులుతారన్నదే చర్చనీయాంశమవుతోంది. Why not one seventy five mission ఘోరంగా ఫెయిల్ అవడంతో పాటు కుప్పంలోనూ భారీ షాక్ తగలడంతో ఇటువైపు చూడలేదు వైసీపీ హైకమాండ్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి సైతం మౌనంగా ఉంటున్నారు. దీంతో కుప్పం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ భరత్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. అందుకే పార్టీలో సస్పెన్షన్ల పర్వం కొనసాగుతోందన్న ముచ్చట వినిపిస్తోంది. మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ పై వేటుతో మొదలైన సస్పెన్షన్ల పర్వం ఇప్పటికీ కొనసాగుతోంది. సుధీర్తో పాటు పదకొండు మంది కౌన్సిలర్లపై వేటు వేసింది స్థానిక వైసీపీ నాయకత్వం. పెద్ది వర్గంగా ముద్రపడ్డ పలువురు స్థానిక ప్రజాప్రతినిధులపైన సస్పెన్షన్ వేటు వేయడం చర్చనీయాంశమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో పార్టీకి రెబల్స్ గా వ్యవహరించిన వారిని సైతం ఇప్పుడు పాయింట్అవుట్ చేసి పక్కకు తప్పిస్తున్నారు. ఇలా పార్టీ నుంచి సస్పెండ్ చేసేందుకు మరికొందరి జాబితా కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్సీ భరత్తో పొసగక దూరంగా ఉంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులందరిపై వేటుపడే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. అధికారం కోల్పోవడమే కాదు, అంధకారంలో కూరుకుపోయిన పరిస్థితి. అలాంటి చోట అందరినీ దగ్గరకు చేర్చుకోవాల్సిన స్థానిక వైసీపీ నాయకత్వం ఇలా సస్పెండ్ చేస్తూ నాయకులను దూరం చేసుకోవడం కరెక్ట్ కాదనే అభిప్రాయం సొంత పార్టీలోనే వ్యక్తమవుతోంది. మరి దీని వెనుక ఎవరున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది తెలియాల్సి ఉంది. ఇదంతా పార్టీ పెద్దలకు తెలిసే జరుగుతోందా, తెలియక జరుగుతోందా అన్నది కూడా అర్థం కావడం లేదు.
M D H Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
M D H M D H.